మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. బా క్లైమేట్ ఎంత బాగుంది కదా! అలానే వేడి వేడిగా ఎవరన్నా టీ పెట్టిస్తే ఎంత బాగుంటుంది అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం కదా! అవునండి, ఈరోజైతే మా మరిది గారు చక్కగా టీ పెట్టేసి ఇచ్చారా, ఆస్వాదిస్తూ ఆ టీ తాగటానికి రెడీ అయ్యాం. ఇప్పుడు చూడండి, తను నేను టీ పెడతాను అని చెప్పి మా మరిది గారు ఇదిగో టీ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఎన్ని విన్యాసాలు చేస్తున్నారో చూస్తున్నారుగా. గిన్నెలో నీళ్లు పోయకుండానే గ్యాస్ వెలిగించి ఆ గిన్నె పెడితే బ్యాలెన్స్ ఎట్లా ఉంటుందండి, అవునా? అలానే చక్కగా గ్యాస్ వెలిగించిన తర్వాత గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ పోశారు. అవునండి, కొత్తగా ఇలా టీ పెట్టాలి అన్న ఆలోచన రావటమే గ్రేట్ అండి. అలాంటిది ఇలా పెట్టాలి అన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. అందుట్లో నేను ఇలా వీడియో తీస్తుంటే ఇంకొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కదా. సరే సరే మాటల్లో పడి నేను అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ రెండు గ్లాసుల వాటర్లో రెండు స్పూన్ల టీ పౌడరు, అలానే లంసా రెండు స్పూన్లు, చక్కగా నాలుగు స్పూన్ల పౌడర్ వేశారు. మరుగుతూ ఉండంగా మా చెల్లెలు ఇచ్చిన అల్లం తీసుకున్నారు. అల్లం ఎక్కడుంటుందో తెలియదు కదండి. అన్నీ రెడీగా అక్కడ పెట్టేస్తే చకచకా టీ పెట్టడానికి రెడీ అయిన మా మరిది గారు ఇదిగోండి ఇప్పుడు చూడండి అల్లాన్ని ఎలా దంచుతున్నారు. చక్కగా ఆ అల్లం అంత ముక్కను కూడా అలా దంచేసి ఆ అల్లాన్ని ఇదిగో ఇలా టీ నీళ్ళల్లో వేసేసారండి. మరుగుతున్న టీ నీళ్ళల్లో ఆ అల్లం పడేటప్పటికి దంచకుండా ముక్కలు చేసి వేసామనుకోండి టేస్ట్ అంత రాదు, అసలు ఫ్లా ఆ వాసనే రాదండి. అలానే దంచి కనుక వేసామనుకోండి ఆ అల్లము మంచిగా ఆ వాటర్కి పడుతుంది. అలానే ఇప్పుడు ఏం వేస్తున్నాము చూడండి ఒకసారి. మళ్ళీ దంచడానికి రెడీ అయ్యారండి. చెక్క, లవంగం, యాలకులు మూడు ఈ చిన్న రోట్లో అలా వేసి చకచకా దంచటానికి ప్రిపేర్ అయ్యారు. దంచిన ఈ చెక్క, లవంగం, యాలకుల పౌడర్ని కూడా ఆ టీ పౌడర్లో వేస్తూ నా మా వాళ్ళ ఆవిడతో చూడండి ఎంత చక్కగా కబుర్లు ఆడుతూ ఇదిగో ఇలా వెయ్యాలి, ఇదిగో ఇలా చెయ్యాలి అని చెప్పి, అదేనండి మా చెల్లికి చక్కగా కబుర్లు చెప్తూ అలా టీ పెడుతూ ఉంటే నేను కూడా చక్కగా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు నేను ఇలా వింటూ నేనైతే మాట్లాడకుండా చక్కగా వీడియో తీసుకుంటూ ఉన్నానండి. అక్కడ రోళ్ళు చూడండి ఎన్ని సైజుల్లో ఉన్నాయో, పెద్ద సైజు, చిన్న సైజు, మూడో సైజు అంటూ. ఇప్పుడు ఏం వేస్తున్నారు, ఇరాన్లో తీసుకొచ్చుకున్న కుంకుమ పౌడర్ వేస్తున్నారండి. అవునండి, నేను ఇరాన్లో తీసుకొచ్చాను ఈ కుంకుమ పౌడరు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్తూ ఉంటే అవునా అని ఆశ్చర్యంగా అలా అవునండి. వాళ్ళంత ఇంట్రెస్ట్‌గా చెప్తున్నప్పుడు మనం కూడా ఇంటున్నట్టు అలా ఇన్ ఇంటున్నట్టు కాదు, వినాలండి. వాళ్ళు ఇష్టంతో అలా మనకి హెల్ప్ చేస్తున్నప్పుడు మనం చక్కగా ఇంటూ మన పని మనం చేసామనుకోండి, వాళ్ళు కూడా ఆనందంగా ఇంకా ఇష్టంతో ఇదిగో ఇలా టీ పెట్టడానికి రెడీ అవుతారు. చూసారా, మరుగుతున్న ఆ టీ డికాషన్‌లో ఆ స్పూనేసి అలా, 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 అలా తిప్పుతూ ఉంటే భలే మంచిగా ఫ్లేవరు మనకు ముక్కులకి అలా గుమాయించి కొడుతూ ఉంటున్నప్పుడు ఉంటదండి. ఎప్పుడెప్పుడు టీ తాగుదాం, ఎప్పుడెప్పుడు టీ తాగుదాం అని. రెండు గ్లాసుల నీళ్ళల్లో మళ్ళీ రెండు గ్లాసుల పాలు పోసేసామండి. అవునండి. నలుగురం టీ తాగుతున్నాం కదా! చక్కగా మరిగిన తర్వాత ఆ గ్లాస్ చూసారా? ఏ గ్లాసు? గాజు గ్లాస్ అండి. జనసేన గాజు గ్లాసు. చూసారు కదా! టీ అంటేనే ఈ గ్లాస్తోనే తాగాలి అన్న ఒక ఆలోచనతో అన్వేషించి మరీ ఆ టీ గ్లాసులు కొనుక్కొచ్చారండి. గాజు గ్లాసు టీ గ్లాసులు చూడంగానే జనసేన గుర్తులే అన్నట్టు అనిపించింది. నిజంగానే బాగుందండి టీ గ్లాసు అని చెప్పి మా మరిది గారిని అలా మెచ్చుకుంటూ ఉంటే మురిసిపోతూ అవునండి నేను పలానా చోట ఈ షాపులో ఆ షాపులో కొనుక్కొచ్చానండి అని చెప్తూ, ఇదిగో చూసారా అలా మూత పెట్టి ఈ టీ కాసుకుంటేనే మంచి వాసన వస్తూ మరుగుతున్న ఆ టీని ఆ తర్వాత వడకట్టుకోవాలి అని చెప్పి అలా నా నాకు అలానే మా చెల్లి కాశ్మీరీ మసాలా జింజర్ టీ అండి ఈ టీ పేరు. అవును, క్లైమేట్ చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ఈ క్లైమేట్లో కనుక ఈ టీ ఆస్వాదిస్తూ తాగితే ఎంత బాగుంటుంది. మంచిగా ప్లాన్ చేశారండి. ఎట్లయినా మా మరిది గారు సూపర్ అండి. చూస్తున్నారా, ఆ నురగ వస్తున్న టైంలో ఆ స్పూన్తో అలా తిప్పుతూ అలా రెండు పొంగులు రానిచ్చేసి మళ్ళీ ఒక్క నిమిషం పాటు అలా సిమ్ పెట్టి, ఆ సిమ్ము పెట్టినప్పుడు ఆ స్పూన్తో అలా అలా తిప్పితేనేనండి అసలు ఆ టేస్ట్ అంతా ఆ టీలోనే ఉన్నది అని చెప్పి చక్కగా మాకు కూడా అంత ఇదిగా పెట్టడం రాదేమో అనిపించిందండి నిజంగా. మా మరిది గారు పెడుతున్న ఆ టీ చూస్తే అవునా ఇలా పెట్టాలా, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కూడా అలా చక్కగా టీ పెట్టి మా వారికి ఇవ్వాలి ఈ మసాలా జింజర్ టీ అని చెప్పి అనుకున్నానండి. అదేనండి కాశ్మీరీ మసాలా జింజర్ టీ నేను ఇంటి దగ్గర పెట్టి మా వారిని మెప్పించాలి అని చెప్పి అనుకుంటూనే చక్కగా వీడియో తీసుకుంటూ ఉన్నానా, టీ కాగటం అయిపోయింది, వంచటానికి రెడీ అయ్యారండి. అవునండి, వాళ్ళు ఎప్పుడన్నా పాపం చేస్తేనే కదా సరదాగా ఇలా టీ పెట్టాలి అని అనుకోవటమే, అలా టీ పెట్టడానికి రెడీ అవ్వటం. చూడండి చూడండి ఎన్ని కొంచెం టీ నేల మీద, కొంచెం టీ అదేనండి గ్లాసా చెంబ ఆ చెంబులో పడటం. పాపం వంచటం చాలా కష్టంగా ఉంది కదా.
అల్లము ఇక్కడ ప్రాబ్లం ఏంటి, వంచటం కాదండి, ఆ వడకట్టే ఆ జల్లెడలో అల్లం ముక్క ఇందాక దంచి కొట్టారు చూసారా, ఆ అల్లం పట్టడం వల్ల ఆ అల్లం అడ్డం వచ్చేసి ఆ టీ దీంట్లో నుంచి అలా బయటకు వచ్చేసేయటం. ఆ తర్వాత టీ అన్నీ వంచిన తర్వాత ఒక్కసారి గమనించండి, ఆ వడకట్టే దాంట్లో ఆ అల్లం అలా కొంచెం ఉన్నది కదా, గంటితో అలా ప్రెస్ చేసి అలా టీ ఇచ్చేస్తేనే అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా ఆ రసం అంతా దిగి మంచి టేస్టీగా ఉంటుంది అని చెప్పి మంచిగా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే భలే అవునా నిజమా అని చెప్పి ఆశ్చర్యపోయామనండి. నిజంగానండి, తాగిన తర్వాత నిజమే, ఆ అల్లాన్ని అలా ప్రెస్ చేయటం వల్ల ఆ రసం దిగి మంచి టేస్టీగా చాలా చక్కగా అద్భుతంగా ఉంది అని అనిపించింది. మీకు కూడా ఈ Kashmiri ginger tea Kashmiri ginger masala tea నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అసలే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఈ టైంలో కనుక ఈ టీ కనుక చేసుకొని అలా తాగుతూ ఉంటే అబ్బబ్బా భలే ఉంటుంది కదా. మీకు కూడా టీ అదేనండి, టీ తాగే టీ ప్రియులకి ఎంతో ఇష్టమైన ఈ కాశ్మీరీ మసాలా జింజర్ టీ చాలా అద్భుతంగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతూ ఇదిగో టీ తాగటానికి రెడీ అయ్యి చీర్స్ కొట్టేసేసుకుని టీ తాగటానికి ప్రిపేర్ అయ్యి.